ఖాదర్ గారు మన మధ్య ఉండి రైతుల గురించి, వ్యవసాయంలో రసాయనాలు లేకుండా వ్యవసాయం చేయడం ఎలాగూ, అదేవిధంగా ఖాదర్ గారు తయారు చేసిన అటవీ చైతన్య ద్రావణం అనేది ఒక అద్భుతమైన ఎరువు లాంటిది. అది నిజానికి ఎరువు కాదు, భూమిని సారవంతం చేస్తుంది, సజీవవంతం చేస్తుంది. తద్వారా పంటలు బాగా పండుతాయన్నమాట. భూమిలో ఉండే రసాయనాలని పోగొట్టేదానికి, భూమిని సారవంతం చేసి సుసంపన్నంగా మార్చేదానికి ఉపయోగపడే కల్చర్, మైక్రోబియల్ కల్చర్ అన్నమాట చైతన్య ద్రావణం అని చెప్పి అది తయారు చేశారు. తనే రూపొందించారు దాన్ని. దాంతో మైసూరులో వారి క్షేత్రంలో కూడా అద్భుతంగా పంటలు పండిస్తున్నారు. గత సంవత్సరన్నర కాలంగా సాక్షి దినపత్రికలో మేము ఈ చైతన్య ద్రావణం గురించి, దాంతో చేసే ప్రకృతి వ్యవసాయ పద్ధతుల గురించి కూడా సిరిధాన్యాలని, పప్పుధాన్యాలు, నూనె గింజల్ని ఎలా సాగు చేయాలి, కలిపి ఆ పంటలను కలిపి ఒకే పొలంలో ఎలా సాగు చేయాలి, ఈ పద్ధతులన్నీ కూడా ఖాదర్ గారు ఎట్లా సజెస్ట్ చేస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా అనేక సార్లు రాశాము. ఆ విషయాల మీద ప్రత్యేకంగా ఇంతకుముందు కూడా కొన్ని చోట్ల సమావేశాలు జరిగినప్పుడు ఖాదర్ గారు రైతుల గురించి చెప్పారు. ఈరోజు కూడా రైతులు కూడా చాలామంది ఈ సమావేశానికి వచ్చారు కాబట్టి ఆ విషయాల మీద ఖాదర్ గారు ఇంకా వివరంగా చెప్తారు. నేను 32 ఏళ్ళుగా తెలుగు జర్నలిజంలో ఉన్నాను. విశాలాంధ్ర, ఆంధ్రభూమి పత్రికల్లో 22 ఏళ్ళు పనిచేసి 11 ఏళ్ల క్రితం సాక్షి దినపత్రికలో చేరాను. నా ఇన్నాళ్ల పాత్రికేయ జీవితంలో వ్యవసాయం గురించి, ఆహారం గురించి, ఆరోగ్యం గురించి, వ్యాధుల తగ్గించుకోవడం గురించి, ఇన్ని విషయాల గురించి ఒకే వ్యక్తి తన జీవితాన్నే త్యాగం చేసి సైంటిస్టుగా విదేశాల్లో కెరీర్ని వదిలేసుకుని దేశం కోసం వచ్చి స్వతంత్ర శాస్త్రవేత్తగా తన స్వతంత్రంగా పరిశోధన చేసి అద్భుతమైన ఆవిష్కరణల ద్వారా మానవాళికి ఇంతగా సేవ చేస్తున్న గొప్ప మనిషిని నేను ఇంతకుముందు కలవలేదు. అది నా పూర్వజన్మ సుకృతంగానే నేను భావిస్తున్నాను.
ఎంచేతంటే మనం గ్రామం ఈరోజు అంతర్జాతీయంగా చూసినప్పుడు అంతర్జాతీయంగా ఒక కుగ్రామం లాంటిది ఇప్పుడు మన సమాజం. గ్లోబలైజేషన్ తర్వాత, అంతర్జాతీయ వ్యాపారీకరణ తర్వాత మనం తినే ఆహారం మన చేతుల్లో లేదు, మన భూములు మన చేతుల్లో లేవు, మనం పండించే పంటలు మన చేతుల్లో లేవు. ఇవన్నీ కూడా వేరే వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. మీరు నిజంగా మీ భూమి ఆరోగ్యంగా ఉండాలంటే, నిజంగా మీ ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా మనకు అవసరమైన పంటలనే మనం పండించుకోవాలి. మనకి అవసరమైన, మనకి తెలిసిన రసాయనికేతర సేంద్రియ పద్ధతుల్లోనూ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లోనే మనం పండించుకొని తీరాలి. మనం ఏమైతే తింటున్నామో అవే మనం పండించుకోవాలి. మనం పండించుకున్న వాటిల్లోంచే రోజువారీ మన ప్రధాన ఆహారం కావాలి. మన పప్పు ధాన్యాలని మనమే పండించుకోవాలి. మనం పండించుకున్న నూనె గింజల్లోంచే మన నూనె గానుగుల ద్వారా నూనె తీసుకోవాలి. మన తాడి చెట్ల నుంచి, ఈత చెట్ల నుంచి మనమే బెల్లం తయారు చేసుకోవాలి. ఈ విధమైన గ్రామ స్వరాజ్యం కోసం నిజమైన ఆహార సౌభ్రాతృత్వం అంటే, నిజమైన ఆహార భద్రత అంటే అదే అని నా ఉద్దేశము. ఖాదర్ వలీ గారు కూడా అదే చెప్తున్నారు కాబట్టి నాకు చాలా గొప్పగా ఆయనతో నేను మాట్లాడిన మొదటి రోజే నేను చాలా అద్భుతంగా ప్రభావితం అయ్యాను. ఆ విషయాలనే సాక్షి పత్రిక ద్వారా అశేష ప్రజానీకానికి తెలియజేయడం, ఆ తదనంతరంలో వారు ఆరోగ్యం గురించి ఏం చెప్తున్నారో, ఆరోగ్య పరిరక్షణ గురించి ఏం చెప్తున్నారో అవన్నిటినీ తెలియజేయడం అనేది కూడా జరిగింది. దాని ద్వారా ఈ రెండు రాష్ట్రాల్లో కోట్లాది మంది ప్రజలకి, దేశంలో ప్రజలకి, ఆ మాటకు వస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారి ద్వారా మిగతా ప్రపంచానికి కూడా ఈ విషయం సరిగ్గానే బోధపడిందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం సాంకేతికంగా, ఆర్థికంగా ఎంత అభివృద్ధి సాధించినప్పటికీ దేశంగా చూసినా వ్యక్తిగా చూసినా కూడా ఏ ఆహారం తింటే నిజంగా మన ఆరోగ్యం పాడవకుండా ఉంటుంది అనే విషయంలో ఖాదర్ వలీ గారు ఇచ్చినంత స్పష్టత ఇప్పటివరకు ఎవరు ఇవ్వలేదని నేనైతే ప్రగాఢంగా నమ్ముతున్నాను.
జబ్బులు తగ్గడం అనేది ఒక ఆస్పెక్ట్, జబ్బు రాకుండా ఉండే ఆహారం అనేది ఒక ఆస్పెక్ట్. ఆయన ఫుడ్ సైన్స్లో స్టెరాయిడ్స్ రకరకాల విషయాల మీద భారతీయ అత్యున్నత విద్యా సంస్థ అయిన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్లో పిహెచ్డి చేసి, యుఎస్లో పోస్ట్ డాక్టరల్ చేసి, రీసెర్చ్ సైంటిస్ట్గా 10 ఏళ్ళు ఒక పెద్ద సంస్థలో పనిచేసిన తర్వాత ఆధునిక సమాజం అభివృద్ధి పేరుతో ఎంత విధ్వంసకరమైన వైపు పయనిస్తుందో తెలుసుకున్న తర్వాత, దాని పర్యవసానాలు తెలుసుకున్న తర్వాత వన్ ఫైన్ మార్నింగ్ తిరిగి ఇండియా వచ్చేసారు. ఆయన ఆ రోజు ఆ పని చేసి ఉండకపోతే మనకి ఈరోజు మనల్ని ఆరోగ్యంగా ఉంచే ఆహారం ఏదో మనకి సరిగ్గా తెలిసి ఉండేది కాదు. మన భూముల్ని పూర్తి ఆరోగ్యంగా ఉంచుకుని సుసంపన్నం చేసుకునేలాగా చేసే ఒక అద్భుతమైన పద్ధతి తెలిసుండేది కాదు. ఉన్న జబ్బుల్ని ఉన్నట్టుగా తగ్గించుకోవడానికి మీరు నిరుపేద కావచ్చు, కింది మధ్యతరగతి కావచ్చు, ఉన్నత మధ్యతరగతి కావచ్చు, సంపన్నులు కావచ్చు, ఎవరికైనా సరే సరిపోయే ఒక పరిష్కారాన్ని ఇవ్వడం. సాధారణంగా ఏం జరుగుతుంటుంది, నిజంగా ఆరోగ్యవంతమైన ఆహారం అంటే ఏ సంపన్నులకో పై మధ్యతరగతి వారికో అందుబాటులో ఉండేలాగా ఉన్న పరిష్కారాల్లో కూడా ఉన్నాయి కొన్ని. కానీ సిరిధాన్యాల విషయానికి వచ్చినప్పుడు మనం ఈరోజు క్లైమేట్ చేంజ్ యుగంలో ఉన్నాము. ఎప్పుడు చలి వస్తుందో తెలీదు, ఎప్పుడు వర్షం వస్తుందో తెలీదు, ఎప్పుడు వడగళ్ళ వాన వస్తుందో తెలీదు, ఎన్ని నెలలు వర్షం రాకుండా వర్షాకాలం జరుగుతూ ఉంటుందో తెలీదు, ఎండాకాలంలో ఎంత ఉష్ణోగ్రత ఉంటుందో ఎవరికీ తెలీదు. జరుగుతున్న ప్రతి సీజను, ప్రతి సంవత్సరము అతిగా వేడెక్కుతున్న ఈ భూగోళంలో క్లైమేట్ చేంజ్ మానవాళి మనుగడకే ప్రమాదంగా పరిణమించింది. నిజానికి మానవాళే కాదు, మానవాళి ప్రత్యేకంగా ఎక్కడ విడిగా లేదు. ప్రకృతిలో జైవ వైవిధ్యంలో కలిసే మానవాళి కూడా ఉంటుంది. మనిషి విడిగా ఎక్కడా విడిగా లేడు. ఈ స్పృహతోటి ఈ ప్రకృతిలోనే మనిషి ఒక బాగా అంతర్భాగంగా ఉన్నాడు కాబట్టి మనిషి తన ఆహారం కోసమో, తన ఆనందం కోసమో, తన పారిశ్రామిక అభివృద్ధి కోసమో, ఆర్థిక అభివృద్ధి కోసమో ప్రకృతికి జీవ వైవిధ్యానికి విఘాతం కలిగించే విధంగా ప్రవర్తించకుండా ఉండే స్పృహ ఒకటి చాలా గొప్పగా మనకి తెలియాల్సిన అవసరం ఉన్నది. ఆ స్పృహని ఆరోగ్యంతో ముడిపెట్టి, ఆహారంతో ముడిపెట్టి వ్యవసాయంతో ముడిపెట్టి అద్భుతమైన ఒక జీవధారలాగా, అమృతధారలాగా ఖాదర్వల్లి గారు మనకు అందిస్తున్నారు. ఆయన్ని కలవడము నా అదృష్టము, మీ అందరికీ తెలియజేయడం కూడా నా అదృష్టము అని నేను భావిస్తూ, ఆ తదనంతర కాలంలో తెలంగాణ రిటైర్డ్స్ ఇంజనీర్స్ అసోసియేషన్ కానివ్వండి, రైతు నేస్తం ఫౌండేషన్ కానివ్వండి, ఇంకా రకరకాల సంస్థలు, రకరకాల వీళ్ళంతా కూడా దీన్ని ఉద్యమంగా తీసుకొని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలందరిలో కూడా ఆహారం విషయంలో మార్పు తేవడం కోసం ఒక చైతన్య స్రవంతిలాగా ఇది ముందుకు వెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటీవల కాలంలో ఐక్యరాజ్య సమితికి సంబంధించిన FAO, food and agriculture organisation, రీసెంట్గా జరిగిన ఒక సమావేశంలో, అంతర్జాతీయ సమావేశంలో వాళ్ళు తీర్మానం చేసింది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ప్రజలు తినే ఆహారాన్ని ఇప్పుడు తింటున్న ఆహారాన్ని కొనసాగిస్తే ఇంకా 15-20 ఏళ్లలోనే మన ప్రకృతి వనరులు పూర్తిగా అంతరించిపోయే పరిస్థితి ఉంది. ఇప్పుడు తినే ఆహారాన్నే తింటూ ఉంటే గనక, ఆహారం మార్చుకోకుండా ఉంటే గనక మనం తినడానికి కూడా ఏం దొరికే పరిస్థితి లేదు. ఈ భూగోళం జీవించడానికి కూడా అనుకూలంగా లేకుండా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆహారపు అలవాట్లను మార్చడం అనేది చాలా ముఖ్యమైన విషయము ప్రపంచవ్యాప్తంగా. దీని మీద పాలకులు, ప్రజలు అందరూ కూడా దృష్టి పెట్టాలని వాళ్ళు తీర్మానం చేశారు. ఈ బ్యాక్గ్రౌండ్లో నేను ఆ రిపోర్ట్ చదువుతున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఈరోజు ఇక్కడ కూర్చొని ఏ విషయాలు అయితే మాట్లాడుకుంటున్నామో ఆ మార్పు తేవడానికి, ఆహారపు అలవాట్లలో మార్పు తేవడం చాలా అద్భుతమైన, చాలా కఠినమైన విషయము. ఆ విషయాన్ని మనం ఇక్కడ సాధిస్తున్నందుకు, అందులో మనం అందరం భాగస్వాములు అయినందుకు ఖాదర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.